అందరికీ నమస్కారం. నిన్న మదనపల్లిలో బాలిక విషయానికి సంబంధించి మనం మాట్లాడుకున్నాం. మన బాలిక ఇన్సిడెంట్ జరగగానే ఫస్ట్ నేనే చెప్పాను, మొత్తం ప్రపంచ మీడియాల్లో నేను ఒక్కనే చెప్పాను. ఏమని? వాడిని చంపేస్తారు, అఫ్కోర్స్ వాడే చచ్చిపోతాడు. ఎలా? సెల్ఫ్ ఎన్కౌంటర్, వాడి వాడే విధించుకున్నాడు శిక్ష. అలా చచ్చిపోయాడు కదా, వీడియో కూడా ఇచ్చాను కదా. ఇప్పుడు వాడు శిక్ష పడాలి కదా. శిక్ష అన్నప్పుడు ఒక మనిషి చనిపోయిన తర్వాత అంత్యక్రియలు ఉంటే చూసారా, అది ఎవరికైనా ఇచ్చే గౌరవం. నిన్న అతను పోస్ట్ మార్టం చేసేటప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు ముందుకు రాలి, సంతకాలు పెట్టాలి మావాడని. పోలీసులకి అన్నారు, అరే పోస్ట్ మార్టం అయ్యాక బాడీని తీసేయాలి, ముందు సంతకం పెడితే వాళ్ళ పెదనాన్న ఓకే అన్నాడు, సంతకం పెట్టి అయిపోయింది. దాన్ని మరి పోస్ట్ మార్టం అయిపోయింది, బాడీని ఇవ్వాలి. కుటుంబ సభ్యులు ఎవరు ముందుకు రావట్లేదు, మాకు వద్దు మాకు వద్దు అన్నారు. పసిబిడ్డని చంపాడు, అందుకు ఎంతో ఆడవాళ్ళ దగ్గర వచ్చేసి లేనిపోయిన విధంగా కేసులు ఇరుక్కొని ఉన్నాడంట, వాళ్ళు వేధించాడంట. సో ఏమైంది చివరికి వెనకాల చూస్తారు కదా, చెత్త లారీలో చిన్న చెత్త ఇస్తారు కదా, రోడ్డు పై ట్రాలీలు వస్తాయి, అందులో వేసి శ్మశాన వాటికి కూడా నేను అనుకోవట్లా, శ్మశాన వాటికని అంటున్నారు, బట్ శ్మశాన వాటికలా నాకు అనిపించట్లా. సో మీద చెత్త డంపింగ్ యార్డ్ అది, ఆడికెళ్ళి ప్రొక్లైన్ పెద్ద గొయ్యి తీసి ఆ గోతులు కప్పెట్టేశారు. ఇది అతనికి పట్టిన నిజమైన శిక్ష. ఒక మరణం తర్వాత ఆ డెడ్ బాడీకి అంతిమ సంస్కారాలు జరపకుండా, కుటుంబ సభ్యులు దగ్గరకు రాకుండా ఆ బాడీని ఖననం చేయటమో దహనం చేయటం అన్నప్పుడు పోనీ అదన్నా సిస్టమేటిక్గా ఉంటే ఓకే, బట్ ఇక్కడ ఎలా ఉంది, చెత్త లారీలో చెత్త కుప్పల మధ్య గ్రౌండ్ ప్రొక్లైన్తో గొంతేసి అందులో పోసేసారు అంతే. అంటే ఇది దారుణమైన దరిద్రమైన చావు. వాడికి చనిపోయిన తర్వాత పడ్డ అతిపెద్ద శిక్ష ఇదే, సరైన శిక్ష. ఇక ఆ పసిబిడ్డ వాళ్ళ అమ్మా నాన్నలు, ఈడు కాదు వీళ్ళ అమ్మ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది అని అంటున్నారు. వాళ్ళేమో అసలు మాకు సంబంధం లేదు, ఆ శవం కూడా మాకు వద్దని వాళ్ళు అంటున్నారు. అసలు అంతిమంగా నేను చెప్పేది, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ గతంలో ఇప్పుడు మీరు క్రాస్ చెక్ చేయండి, ఎక్కడన్నా ఒకరిద్దరు తప్ప మ్యాక్సిమం ఆడపిల్లలకు సంబంధించి మగోడు ఇన్వాల్వ్ అయ్యాడు అంటే ఏది వాళ్ళకి సంబంధించిన ఘోరాతి ఘోరమైన ఇష్యూస్లో వాడు ఉండడు. అయితే గంగమ్మ మరణ శాసనం రాసింది, లేదా ప్రకృతిలో నుండి చెట్లు మరణ శాసనం రాస్తుంది, ఊరేసుకొని చేస్తున్నారు కదా అలా. సో ఇప్పుడు వీడికి మరణించిన తర్వాత సరైన శిక్ష పడిందా లేదా కింద కామెంట్లో తెలియచేయండి.